అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని పదహారవ డివిజన్ నందు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన దామచర్ల జనార్దన్ రావుకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మేళతాళాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం డివిజన్ నందు ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక నగరపాలక సంస్థ పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని అన్నారు. గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో పెన్షన్ పథకాన్ని మొట్టమొదటిసారిగా అమల్లోకి తీసుకురావడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. గత వైసీపీ ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా లబ్ధిదారులకు ఇవ్వకుండా విడతల వారీగా అందించడం జరిగిందని తెలిపారు. ఎన్నికల వేళ వాలంటీర్లు పెన్షన్ పంచకుండా బ్యాంకులకు వేయడం ద్వారా లబ్ధిదారులు అనేక ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోయిన ఘటనలు రాష్ట్రంలో చోటు చేసుకోవడం జరిగినందని తెలియజేశారు. వృద్ధులు, వికలాంగుల పెన్షన్ పొందుతున్న వారి కష్టాల్ని చూసిన చంద్రబాబు నాయుడు నాడు ఎన్నికల వేళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడి నేడు పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటుగా ఏప్రిల్, మే, జూన్ నెలల్లో పెరిగిన వెయ్యి రూపాయలని కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు లబ్ధిదారులకు అందిస్తున్నామని పేర్కొన్నారు. డివిజన్ నందు పెండింగ్లో ఉన్న పనుల్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తామని హామీనిచ్చారు. అగ్రహారం రైల్వే అండర్ పాస్ ను పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ సుబ్బారెడ్డి, మున్సిపల్ కమిషనర్ జస్వంతరావు, స్థానిక కార్పొరేటర్ శ్రీరామ నాగభూషణం, నగర పార్టీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, స్థానిక టీడీపీ నాయకులు గుల్లమూడి వెంకటేశ్వర్లు, చక్రవర్తి, కోడి నాగరాజు, శివపురం వెంకట్రావు, ఎద్దు శశికాంత్, భూషణ్.
ఈ పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు ఉండేటప్పుడు మొట్టమొదటిగా ఎవరో ఒకరు ముసలి వాళ్ళు ఇబ్బందులు పడుతుంటారు అని చెప్పి ముప్పై ఐదు రూపాయలు ఆ రోజుల్లో మొదటగా ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. ఆ తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని డెబ్బై ఐదు రూపాయలు చేశారు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో రెండు వేలు ఇస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పారో చెప్తే ఆ రోజు చేయలేకపోయారు. అప్పుడు కూడా వాళ్ళు ఇరవై ఐదు రూపాయలు పెంచి వాళ్ళంతగా ఆపేశారు. తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని రెండు వేలు చేశారు. రెండు వేలు చేసిన తర్వాత మొన్న ప్రభుత్వంలో ఎవరైతే సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మేము మూడు వేలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రామిస్ చేశాడు. మూడు వేలు కూడా ఒకసారి ఇవ్వలేకపోయాడు. ఒకసారి కూడా ఇవ్వకుండా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ లాస్ట్కి ఎన్నికలు వచ్చే టయానికి దాన్ని మూడు వేలు చేశారు. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఎప్పుడు కూడా అభివృద్ధి అనేదే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. అదేవిధంగా పేదలని అనేక విధాలుగా కూడా వాళ్ళని చూసుకోవడానికి, పేదలని ఏ దేని మీద ఇబ్బందులు పడుతుంటున్నారో చూసి దాన్ని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేది కూడా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.